ఆగండి ఆగండి. అమెరికా బర్త్‌డే చూసేద్దామా? అసలు నాకైతే మాటలే రావట్లేదు తెలుసా అండి. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు. ఏదో ఒక పెళ్ళిలాగా, ఏదో పెద్ద ఫంక్షన్‌లాగా సెలబ్రేట్ చేసుకున్నారు. డాన్సెస్‌తో, షోస్‌తో, స్టాల్స్‌తో, ఫుడ్‌తో, పిల్లలకి మంచి మంచి ప్లే యాక్టివిటీస్‌తో.
అన్నిటికన్నా హైలైట్
ఫిషింగ్ అండి. అసలు ఎంత బావుందంటే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి అది. ఇక్కడ చూడండి స్కై అయితే ఎంత క్లియర్‌గా ఉందో. మాకైతే మేము ఆకలేసి సబ్వేకైతే వెళ్ళాము. నాకసలు పిజ్జాలు, బర్గర్‌లు అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇక్కడికొచ్చాక తప్పట్లేదు. ఈవినింగ్ అయితే పెరేడ్‌లో వచ్చిన చాక్లెట్స్ అన్నీ ఓపెన్ చేసి చూసాము. చాలా వచ్చాయి. ఇప్పుడు ఇయన్నీ చారు నుంచి దాయాలి. చారుకి ఈవినింగ్ క్రాకర్స్ అయితే కాల్పించాము. హైలైట్‌గా ఏంటంటే ఇక్కడ క్రాకర్ షో చాలా అంటే చాలా బావుంది. చూడ్డానికి అసలు మతిపోయింది నాకైతే.
ఇంకా ఉంటే బావుండనిపించింది.
ఒక్కొక్క సిటీలో ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారంట. మేముండే ఏరియాలో అయితే చేశారు. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.